Welcome to N S News. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
రాజంపేట న్యూ ఆంధ్ర కళ్యాణ మండపంలో అన్నమయ్య జిల్లా బీజేపీ అధ్యక్షులు సాయి లోకేష్ ఆధ్వర్యంలో నిర్వహించిన సభ్యత్వాల నమోదు కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరై సభ్యత్వాల నమోదు కార్యక్రమాన్ని ప్రారంభించిన మాజీ ముఖ్యమంత్రి నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దేశ అఖండక సమగ్రత ధ్యేయంగా చేసుకున్న పార్టీ భారతీయ జనతా పార్టీ అని, మొదట ఇద్దరి సభ్యులతో ఏర్పడి దేశంలో ప్రథమ స్థానంలో ఉన్న పార్టీ బీజేపీ అని అన్నారు. ఈ కార్యక్రమంలో సాయి లోకేష్, పోతుగుంట రమేష్ నాయుడు, పలువురు బీజేపీ నాయకులు పాల్గొన్నారు.
దీంట్లో మనకు నేను జనరల్గా మాట్లాడతాను. మోడీ గారి నాయకత్వం, భారతదేశం ఏ విధంగా పోతా ఉంది, ఎట్లా, ఇవన్నీ కూడా మీకు తెలిసినవే, ఎన్నోసార్లు మాట్లాడినాం. ఇప్పుడున్న విషయం ఏమంటే మన పార్టీని బలోపేతం ఏ విధంగా చేసుకోవాలి. మనం కేంద్ర నాయకత్వం బాగా ఆలోచన చేసుకొని వారికి ఉన్న అనుభవంతో ముప్పై ఏళ్ళు నలభై ఏళ్ళు ఫీల్డ్లో పనిచేసిన తర్వాత ఒక సిస్టమ్ అనేది డెవలప్ చేశారు. మెంబర్షిప్ ఏ విధంగా చేయాలి, మెంబర్షిప్ దాన్ని ఏ విధంగా ముందరకు తీసుకొని పోవాలి. మన దురదృష్టవశాత్తు మన రాష్ట్రంలో ముందరకు పోవటం లేదు బీజేపీ పార్టీ. ఏమి కారణాలు ఉన్నాయి మనం విశ్లేషణ చేసుకోవాలి. విశ్లేషణ చేసుకొని ఏ విధంగా ముందరకు పోవాలి. మనం మన కోడూరు రాజంపేట ప్రాంతం చెట్లకు చాలా ప్రసిద్ధిగాంచింది. ఒక చెట్టు నాటుతానే ఏం చేస్తాం మనము? ఆ చెట్టు పక్కన ఒక కట్టి కడతాం. ఎందుకు కడతాము? ఆ చెట్టు పడిపోకుండా ఉండేదా. ఆ చెట్టు కొంచెం పెద్దదైతే ఆ కట్టి తీసేస్తాం. మన పరిస్థితి ఈడ ఎట్లుందంటే ఆ కట్టి తీసేసే పరిస్థితి లేకుండా పోయింది. మనం చెట్టు పెద్దది కావాలంటే మీరు క్రియాశీలకంగా మనం బలోపేతం కావాలి. మన ఏర్లు లోపలికి పోయి ఆ చెట్టు నిలుస్తుంది. కార్యకర్తలు యాక్టివ్గా లేకన్నా ఉంటే, యాక్టివిటీ కాకన్నా ఉంటే మనం ఎల్లకాలం వేరే వాళ్ళ కట్టెలు పట్టుకొని మనం నడిచేదానికి కుదరదు. మీరు నిర్ణయం తీసుకోవాలి కార్యకర్తలందరూ కూడా. వేరే వాళ్ళ సపోర్ట్తో మనం నడుస్తామా, మనంతకు మనము ఎదిగి మన రాష్ట్ర ప్రభుత్వం బీజేపీ వచ్చే విధంగా చేస్తామా అనేది మీ అంతకు మీరు నిర్ణయం తీసుకోవాలి.
అయినప్పటికీ కూడా మీరందరూ కూడా ఇది ఒక సింబాలిక్గా మీ సెల్ నుంచి double eight double zero double zero two zero two four అన్నది మీరు మిస్ కాల్ ఇవ్వాలి.
అందరు ఇచ్చారా? అందరూ మీ సెల్ ఫోన్ ని పైకి తీసి చూపించండి. సెల్ ఫోన్ ని పైకి తీసుకొని పైకి చూపించండి. ఈ రోజు.